అదేవిధంగా ఈ యొక్క సంఘ సలహాదారు వార్డు మెంబర్ ఉదగిరి మధు గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఈ సభను అలంకరించినటువంటి గ్రామ సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గంగారెడ్డి గారికి మరియు విడిసి చైర్మన్ రాజ్ కుమార్ గారికి, వివిధ వార్డు సభ్యులందరికీ నమస్కరిస్తూ, నేటి కార్యక్రమం యువ భారత్ యూత్ సభ్యుల వారు ఈ సైకిల్ టోర్నమెంట్ పెట్టడం చాలా అభినందనీయం. ఇలాంటి టోర్నమెంట్ మేము కూడా చాలా చాలా చేసినాం. ముఖ్యంగా ఇలాంటి ఆటలు అందరికీ స్నేహాన్ని పెంపొందించడానికి చాలా ఉపయోగపడతాయి. గెలుపోటములు మామూలుగా అన్ని సహజం. ఆటలు ఆడడం అనేది ఇంపార్టెంటు. ముఖ్యంగా ఈ గ్రామ యువకులకి చాలామంది యువకులు ఉన్నారు. ఈ ఆటలే కాకుండా ఈ గ్రామంలో ఇంకా వేరే వేరే మంచి మంచి కార్యక్రమాలు, స్వచ్ఛత కార్యక్రమాలు కానీ గ్రామానికి ఉపయోగపడేటి మీ యువకులు, వివేకానందుడు అంటాడు, ఓ 100 మంది యువకులను అప్పగిస్తే ఈ దేశ స్వరూపాన్ని మార్చేయగలను అని అన్నాడు వివేకానందుడు. అంటే ఈ దేశంలో యువకులు లేరని కాదు, ఆయన ఎలాంటి యువకులను కావాలన్నా అంటే ఉక్కు నరాలు, ఇనుప కండరాలు, వజ్రపు సంకల్పం కలిగినటువంటి యువకులు ఈ దేశానికి చాలా అవసరమని అన్నాను అనమాట. అంటే మీ ఆలోచన కానీ మీ సంకల్పం కానీ మహా ఉన్నతంగా ఉండాలి. అలాగే మీరు కూడా ఈ గ్రామంలో చాలామంది సుమారుగా 100-200 మంది యువకులు ఉంటారు. ఆయన దేశాన్ని మార్చడానికి ఒక 100 మంది యువకులను ఎన్నుకున్నాడు. మీరు కనీసం ఒక 10 మంది అయినా కానీ మంచి ఆలోచనతోని, ఉన్నతమైన ఆలోచనలతో కలిగినట్టు ఒక 10 మంది యువకులను అప్పగిస్తే ఈ ఊరిని మంచి మార్గంలో నడిపించడానికి మాలాంటి వాళ్ళ ముందుంటాము. మంచి మంచి కార్యక్రమాలు మీరు ఏ కార్యక్రమాలు చేసినా కానీ మేము మా సహకారం ముందుంటుంటుంది. ముఖ్యంగా యువకులు కూడా ఇలాంటి మత్తు పనులకు కానీ, మందు అలవాట్లకు కానీ, చెడు ఆలోచనలకు కానీ దూరంగా ఉండి మన గ్రామాన్ని మంచి ఉన్నతమైన మన పక్క చుట్టుపక్కల ఊర్ల కన్నా ఉన్నతంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి యూత్ సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
మరి రేపు మంచి జరుగుతుంది, చెడు వైపు వెళ్తే మరి వారి కుటుంబాలు కూడా నాశనమయ్యే అవకాశం ఉందని యువకులందరూ గ్రహించాల్సిందిగా కోరుతున్నా. ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నా.
వేదికను అలంకరించినటువంటి గ్రామ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, వీడీసీ చైర్మన్ గారు మరియు వార్డు సభ్యులు, పెద్దలు గంగారెడ్డి అన్న గారు, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు మరియు నమస్కారాలు. ఇలాంటి అవకాశాన్ని ఇచ్చి ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి యువ భారత్ యూత్ వారికి, సభ్యులందరికీ కూడా మరి ఒక్కసారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అయితే విషయం ఏంటంటే, ఇలాంటి టోర్నమెంట్ పెట్టడం వల్ల మేము అందరం కూడా 38 పై చీలుకగా ఉన్నటువంటి వయసు గల వాళ్ళం కూడా మేము ఒక టీం కట్టినాం. దీంట్లో ఎందుకు కట్టినాం అంటే చాలామందికి ఆదర్శంగా ఉండాలనే కట్టినాం. ఎందుకంటే ఒకప్పుడు ఆడినటువంటి ఆట తీరు ఏ విధంగా ఉంటుండే అంటే ఈ పిల్లలతో మనం పోటీ పడలేము వాస్తవంగా. కానీ గత స్మృతుల్ని మళ్ళీ ఒకసారి నెమరు వేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. మెంటల్ బ్యాలెన్స్ని కూడా ఇది దానికోసం ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే శారీరకంగా ఎప్పుడైతే మనం దృఢంగా ఉంటామో మానసికంగా కూడా దృఢంగా ఉంటాం. శారీరకంగా దృఢంగా లేనటువంటి ఏ వ్యక్తి కూడా మానసికంగా దృఢంగా ఉండలేడు. మానసికంగా దృఢంగా లేకపోతే వారి వారి రంగాల్లో కూడా వాళ్ళు రాణించలేరు. ఇలాంటి కారణాల వల్లనే ఈ శారీరకంగా దృఢంగా లేని కారణంగానే, మానసికంగా దృఢంగా లేని కారణంగా ఈ రోజులలో చాలామంది యువత డ్రగ్స్కి అలవాటు అవుతున్నారు, మాదక ద్రవ్యాలకి అలవాటు అవుతున్నారు. సో దాని కారణంగా వాళ్ళు ఇంకా చిక్కులో చిక్కుకొని చాలామంది కూడా సూసైడ్ చేసుకొని చనిపోతున్నటువంటి వార్తలు చాలా చూస్తున్నాం మనం. కాబట్టి యువత అందరూ కూడా గమనించాలి. స్వామి వివేకానంద చెప్పినటువంటి అన్న ఇప్పుడే చెప్పిండు, ఉక్కు కండరాలు అని చెప్పిండు కదా, అలాంటి కండరాలు మీకు తప్ప ఎవరికి ఉంటాయి మరి? మనము అనుకుంటే ఏదైనా సాధించగలుగుతాం. ఈరోజు ఈ యువ భారత్ టీం ఉంది. ఈ యువ భారత్ సభ్యులందరూ కూడా సేవా కార్యక్రమాలు చేపట్టండి. సేవా కార్యక్రమాలు చేపట్టడం వల్ల గ్రామంలో చాలా విషయాల్ని, కొత్త కొత్త విషయాల్ని మనము ఈ మండల స్థాయిలో ఈ దేశానికే మనము ఒక దిక్సూచిగా మారగలుగుతాం. సేవా కార్యక్రమాలనంటే ఏదో ఒక వ్యక్తికి సహాయం చేయడం కాదు, గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యని వెలికి తీసి దానిలో పారదర్శకతని ప్రదర్శించడమే సేవా కార్యక్రమం. అలాంటి సేవా కార్యక్రమాల్ని మనం అందరం కూడా పెంపొందించాలి. మీ చేసేటటువంటి ఏ పనులకైనా సరే మా వంతు కృషి ఎప్పుడూ ఉంటుంది. మా వంతుగా మీకు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా అందిస్తారు. సర్పంచ్ గారే కానీ, ఉప సర్పంచ్ గారే కానీ, వార్డు సభ్యులే కానీ, మా అయ్యప్ప సేవా సమితి, స్వామి వివేకానంద సేవా సమితి, ఇలా అందరూ కూడా మీ వంటి వారికి ఖచ్చితంగా చేయూతను అందిస్తారు.
దయచేసి సేవా కార్యక్రమాలు అనేటి రాజకీయాలతో ముడిపెట్టకుండా ఉంటే బాగుంటుంది. నేను ఒక కార్యక్రమం చేస్తే తెల్లారి నాకేమొస్తుందో అని ఎవరైతే ఆచితూచి అలాంటి చేస్తూ ఉంటారో అలాంటి వారు జీవితంలో ఎదగలేరు. మనం ఆలోచించుకోవాలి. ఎప్పుడైనా సరే సేవా కార్యక్రమం అనేది అందరికి ఉపయోగపడేలాగా ఉండాలి. కానీ ఒక వ్యక్తిని పెంపొందించి ఆ వ్యక్తి యొక్క మాత్రమే, ఆ వ్యక్తికి మాత్రమే పనికొచ్చే విధంగా ఎప్పుడు కూడా ఉండదు. దయచేసి ఇలాంటి విషయాల్ని యువకులు గమనించాలి. మన గ్రామంలో మన గ్రామాభివృద్ధి కోసం మీ వంతు కృషి మేం చేస్తే ఏమవుతుంది అని దయచేసి అనుకోవద్దు. మీరు చేస్తే కానిదంటూ ఏది లేదు. దయచేసి ఆలోచించాలి. ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. జై శ్రీరామ్ అందరికీ.
విచ్చేసినటువంటి గ్రామ ప్రజలకు మరియు యువ భారత్ క్రికెట్ అసోసియేషన్ వారు ప్రదర్శించినటువంటి క్రీడలను అభినందిస్తూ వారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. మరియు విద్యార్థి దశ నుంచి మరియు ఉపాధ్యాయ వృత్తి వరకు, అదేవిధంగా డిగ్రీ వరకు కూడా ఈ విద్యాభ్యాసం అనేది ఈ క్రీడల్లో ఒక భాగమని మీ ముందు వినయంగా వివరిస్తూ ఉన్నాను. ఈ క్రికెట్ అనేది ఆటలు విద్యాభ్యాసంతో పాటు ఒక పార్ట్గా మనము ఊహించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. చదువు ఎంత ముఖ్యమో మరి క్రికెట్ ఆటలు కూడా అంతే ముఖ్యమని మీ ముందు వివరిస్తూ ఉన్నాను. నేటి బాలురే రేపటి భావి భారత పౌరులు అనే విధంగా నాని చప్పుడు చేయదు. మీరు ఆటల్ని కూడా ఒక విద్యాభ్యాసంగా పరిగణిస్తూ ఆటల్లో రాణించాల్సిందిగా మన గ్రామ ప్రజలందరినీ మరియు యువకులని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. ఇంతటితో నా ఈ చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తూ ఉన్నాను.
వేదిక పైన ఉన్న మన గ్రామ పెద్దలు, మన గ్రామ ప్రథమ పౌరులు మచ్చర్ల గ్రామ సర్పంచ్ శ్రీ గంజి నరసయ్య గారికి, అదేవిధంగా మన విడిసి చైర్మన్ వెల్మ రాజ్ కుమార్ గారికి, నాతోటి వార్డు సభ్యులకు మరియు మారు నడిపి గంగారెడ్డి గారికి, మరియు బొడ్డు రాజేంద్ర ప్రసాద్ అన్న గారికి, మరియు జగదీశ్వర్ సార్ గారికి, మా గ్రామంలో యువకులు ఏ కార్యక్రమం చేసినా కానీ మా సార్ గారు మొట్టమొదటగా వారు లేనిది ఏ కార్యక్రమం మా గ్రామంలో జరగదు. వారికి మా యువకులందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు.
ముఖ్యంగా యువ భారత్ యూత్ సభ్యులు ఈ సంక్రాంతి సందర్భంగా మన గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున జిల్లా స్థాయి, నాకు తెలిసి ఇది జిల్లా స్థాయి టోర్నమెంటు, 31 జట్లు పాల్గొన్నాయి. 31 జట్లు 25 గ్రామాల నుంచి పాల్గొనడం, ఇంత పెద్ద ఎత్తున వాళ్ళు ఈ క్రికెట్ టోర్నమెంట్ని నిర్వహించడం చాలా గొప్ప విషయం. క్రికెట్ అనేది ఒక రోజు రెండు రోజులు చేస్తే కాదు, దాని గురించి మేము ఆల్రెడీ పెద్దలు ఇక్కడ పెట్టిన వాళ్ళు ఉన్నారు క్రికెట్ టోర్నమెంటు. మేము కూడా జిల్లా లెవెల్లో క్రికెట్ టోర్నమెంట్ ఆడిపించినాం. ఒక గ్రౌండ్ తయారు చేయాలంటే మినిమం ఒక 4 రోజుల నుంచి 5 రోజులు పడుతుంది వాళ్ళకు. వారు ఈ పండుగను సైతం ఇంటి వల్ల వాది జరుపుకోకుండా వారు క్రీడా మైదానంలో జరుపుకోవడం గొప్ప విశేషం. ఎందుకంటే మన ఇంట్లో ఏడాదికి ఒకసారి పండుగ చేసుకుంటాం, మనకు ఇంకా 4 పండుగలు వస్తాయి. ఊరందరినీ ఒక్క 25 గ్రామాల్ని ఒక్కతాటికి వేసి సంక్రాంతిని ఇంత పెద్దగా చేసిన యువ భారత్ యూత్లకు, యూత్ సభ్యులకు నా పేరు పేరున ధన్యవాదాలు. వీరి గురించి చెప్పాలంటే వినాయక చవితి సందర్భంగా కూడా వారు డీజేలు అంటే వేరే వేరే ప్రోగ్రాలు కాకుండా డ్యాన్స్ ప్రోగ్రాం ఎంత చక్కగా చిన్నపిల్లలతో నిర్వహించారంటే మన గ్రామ సభ్యులందరూ, గ్రామ ప్రజలందరూ వీక్షించారు. వారు మన గ్రామ యువతకు వాళ్ళు ఆదర్శంగా నిలుస్తున్నారు. అదేవిధంగా మచ్చర్ల గ్రామ యువకులందరూ కూడా చాలా చక్కగా, నాకు తెలిసి నేను చుట్టుపక్కల గ్రామాలలో చూస్తే యువత చాలా చెడిపోవడం జరుగుతుంది. మన గ్రామంలో మన గంగారెడ్డి గారు మరియు సాయిరెడ్డి అన్న, ప్రసాద్ అన్న మరియు విడిసి పెద్ద మనుషులు, గ్రామ ప్రజలు ఎప్పటికప్పుడు వారి పిల్లల్ని చూసుకుంటూ వారు ఎలాంటి చెడు అలవాట్లకు బానిస కాకుండా వారు ప్రత్యేక నిఘా అంటే పిల్లలకు ఎలా ఉండాలో నేర్పిస్తూ మా గ్రామంలో ఇక్కడనే స్వామి వివేకానంద విగ్రహం పెట్టుకోవడం జరిగింది. దానికి ఒక సేవా సమితి, ఒక యూత్ లేదు, ఒక కథ లేదు, అంటే దగ్గర దగ్గర ఒక 11 యూతుల్ని ఏకం చేసిన స్వామి వివేకానంద సేవా సమితి. ఒకసారి గణపతి పెడితే నా డీజే ముందు నీ డీజే ముందు అని లొల్లులు పెట్టుకునే మచ్చర్ల ఒక్క వివేకానంద విగ్రహం పెట్టడం ద్వారా అందరం మనమంతా ఒకటే అనే నినాదంతో ఈరోజు ముందుకు సాగుతున్నది. గ్రామంలో కూడా గ్రామ ప్రజలంతా ఒక్కటై ఏ పండుగ చేసినా ఏ కార్యక్రమం చేసినా గ్రామ విడిసి మరియు మా గ్రామ పాలకవర్గం మొత్తం ముందాటుండి నడిపిస్తారు. కాబట్టి గ్రామంలో ఇలాంటి కార్యక్రమాలు ఎవ్వరు చేసినా కానీ వారికి వెన్నంటూ మా గ్రామ పెద్దలు మరియు మేమంతా ఉంటామని తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని మచ్చర్ల గ్రామ యువకులందరికీ కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు 26 ఊర్ల నుంచి పోటాపోటీగా క్రీడ అంటే క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఇందులో అందరూ గెలవలేరు. 31 జట్లలో ఏవో ఒక 2 టీములు గెలుస్తాయి. కాబట్టి గెలిచిన వారికి అభినందిస్తూ ఓడిపోయిన వారు మరీ ఇంతగా మంచిగా ఆడి రాబోయే రోజులలో వారు కూడా మరిన్ని సాధించాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై హింద్, జై భారత్. అందరూ గట్టిగా చప్పట్లతో ఒకసారి సార్ గారికి.
పగిలిన మడమలు. హెయిర్ క్రీమ్ ఇవ్వండి. కాదిది కాదు.
కోరుతున్నాం.
నిజంగా.
ఎంపైర్ కళ్యాణ్.
ਮੇਰੀ ਚਾਲ ਵੇ ਨਾਈ, ਪਿੱਛੇ ਪਿੱਛੇ ਆਂਦਾ ਮੇਰੀ ਚਾਲ ਵੇ ਨਾਈ, ਚੀਰੇ ਵਾਲਿਆ ਵੇਖਦਾ ਈ ਵੇ, ਮੇਰਾ ਨਾਮ ਗਵਾਚਾ, ਮੇਰਾ ਨਾਮ।